ఏదైతే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రియమైన నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తక్షణమే సంతకం చేస్తానని చెప్పాడు, కానీ సంతకాలు చేశాడు. ఐదింటి పైన ఏ ముఖ్యమంత్రి ఏ రాష్ట్రానికి ప్రమాణ స్వీకారం చేసిన తరువాత ఏ ముఖ్యమంత్రి చేయని ఘనత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు. అంటే ఎవరైనా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైనా ఒకటో రెండో చేయాలి అని భావిస్తాడు, కానీ మనకున్న మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గొప్పతనం ఏమంటే 5 వాటిపైన ఏకధాటిగా సైన్ చేసి ఒక ప్రపంచ రికార్డు అనుకోండి. ఒక ముఖ్యమంత్రిగా ఏవైతే వైఎస్ఆర్ ప్రభుత్వంలో రాష్ట్రం కోల్పోయిందో, అన్నా క్యాంటీన్ కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, ల్యాండ్ టైటిలింగ్ పైన కావచ్చు, అనేక అంశాలపైన సంతకం పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ ల్యాండ్ టైటిల్ ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వంలో మన భూమి మనకి దక్కదు అని వాళ్ళు ఎలాగైతే కొన్ని స్కీమ్స్ తీసుకొని వచ్చారో దానికి ఒక ట్రిబ్యునల్ కోర్టు పెడతారంట. కోర్టులపై మన ఆస్తిని మనము మనది అని ప్రూవ్ చేసుకుంటే మన ఆస్తి మనకు వస్తుంది అని చెప్పడం. అంటే ప్రజలని ఏ రకంగా భయపెట్టారంటే తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తికి కూడా వారసత్వం లేని ఒక ప్రభుత్వం, అటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు సరైన గుణపాఠం చెప్పి 93% మ్యాండేటరీ ఇచ్చారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. కాబట్టి మా ముఖ్యమంత్రి తరపున, మా మంత్రుల తరపున, మా ఎమ్మెల్యేల తరపున, ఎంపీల తరపున, ఎమ్మెల్సీల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు ప్రతి ఒక్క తెలుగుదేశ కుటుంబం కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఏదైతే మా ముఖ్యమంత్రి చేపట్టారో వాటిని ఇంకా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోయే కార్యక్రమం మేమందరూ ఎమ్మెల్యేలు కూడా నిన్నటి నుండే ప్రారంభించాం. అన్నా క్యాంటీన్ కూడా ఏదైతే పేద ప్రజలకి మధ్యాహ్నం పూట భోజనం పెట్టే పథకాన్ని తీసేసి ఉన్నారో దాన్ని ఇమ్మీడియట్గా నిన్న సైన్ చేయడంతో మా చిత్తూరు నియోజకవర్గంలో కూడా 17న ప్రారంభించడానికి అప్పుడే అన్ని సన్నాహాలు పూర్తి చేశాం. కావున ఇలాగే ఒకటి కాదు 5 పెట్టడానికి సిద్ధంగా రెడీ చేస్తున్నాం చిత్తూరు నియోజకవర్గంలో. కాబట్టి మేము ఏదైతే తెలుగుదేశం ప్రజలకు హామీ ఇచ్చామో, మా అధినాయకుడు ఏవైతే మేము మేనిఫెస్టోలో పెట్టి హామీలు ఇచ్చామో వాటన్నిటినీ ప్రజలకి అతి త్వరగా చేరువకి తీసుకుపోయే కార్యక్రమాల్ని రానున్న రోజుల్లో చేయడం, ప్రజలకు మీరందరూ కూడా వాటిని మీ మీడియా ముఖాంతరంగా ప్రసారాలు చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.